హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ బయటికి వెళ్ళింది ఫ్రెండ్స్. అందుకని నేను మా మమ్మీ వచ్చేలోపు ఇంట్లో సర్ప్రైజ్గా పాలకోవా చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్గా మనము ఒక గిన్నెలోకి 2 లీటర్స్ పాలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను 2 లీటర్స్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాలకోవా చేసుకోవాలంటే మనకి పేషెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే దీంట్లో ఒకటే ఒకటి చేయాలి. పాలు పోసి కొద్దిగా బాగా కాగేదాకా వెయిట్ చేసిన తర్వాత పాలు సగానికి వచ్చిన తర్వాత మనము షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని బాగా కలుపుకుంటాం అంతే. ఆ పాలు తక్కువ అవుతూ వస్తాయి. అదే మనం చేయాల్సింది. పొయ్యి సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి స్లోగా. అంటే మరీ పొంగకుండా, మరీ అసలు కాకుండా నీట్గా స్లోగా చేస్తూ ఉండండి, కలుపుతూ ఉండండి. ఇంకా ఇలానే హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ దాకా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇలాంటి కోవా, కలాకండ్ అలాంటివన్నీ చేసుకునేటప్పుడు నాన్ స్టిక్ గిన్నెలు అయితే చాలా బెస్ట్. ఎందుకంటే కింద అడుగున అంటుకోకుండా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర నాన్ స్టిక్ లేకపోతే వేరే వాటిల్లో కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకొని చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడే లైట్గా కాగుతుంది ఫ్రెండ్, ఇంకా చాలా సేపు పడుతుంది. ఆపకుండా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. అలానే సిమ్లో ఉండాలి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. అది సిమ్లో ఉండకపోతే, లో ఫ్లేమ్లో ఉండకపోతే పాలు అనేవి ఇరిగిపోతాయి. ఇది పాలు సగానికి వచ్చినప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడే బాయిల్ అవటం స్టార్ట్ అయింది, బాగా బాయిల్ అవుతుంది. అలానే పాలు కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి. కోవా కానీ ఏదైనా స్వీట్ ఎప్పుడైనా చేసుకునేటప్పుడు మనము ఫుల్ ఫ్యాట్ మిల్క్ వాడితే బాగా మంచిగా వస్తుంది. పాలు ఓ ముప్పావు దాకా తగ్గింది. ఇంకొద్దిగా ఓ 5-10 మినిట్స్లో సగానికి వస్తుంది. అప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. పాలు ఇప్పుడు సగానికి వచ్చేసినాయి కదా, ఇప్పుడు మనము షుగర్ వేసుకోవాలి. నేను 2 లీటర్స్ పాలకి 150 గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇంకా లాస్ట్గా అయిపో వస్తుందండి. ఇది చూడండి, ముక్కలు ముక్కలుగా అయింది, కొద్దిగా పలుకు పలుకుగా. మీరు షుగర్ కాకుండా బెల్లం వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ షుగర్ కొద్దిగా టేస్టీగా ఉంటుంది. కానీ బెల్లమే హెల్తీగా ఎప్పుడైనా. ఎప్పుడో ఒకసారి చేసుకునేది కదా అని షుగర్ వేసాము. ఇప్పుడు అలా కొద్దిగా పలుకుగా పలుకుగా వచ్చినప్పుడు ఓ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి మనం. నెయ్యి వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇంకో 5 మినిట్స్లో ఇది అయిపోతుంది ఫుల్గా. అంతలోకి మనం క్యాష్ నట్స్, బాదం అలాంటివి కొద్దిగా పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకొని దీనిపైన వేసుకోవడానికి రెడీగా ఉంచుకోవచ్చు.
అయింది.
ఇంక ఇప్పుడు ఫుల్గా అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకొని మనము కప్లోకి వేసుకుందాం కొద్దిగా. మా మమ్మీకి అయితే వేడిగా తినటం ఇష్టము. దాని మీద లైట్గా డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం, ఇందాక చెప్పాను కదండి. Palkova ready. Like, share, subscribe to Polisetty Sisters.